వీక్షిస్తున్న తెలుగు ప్రేక్షకులందరికీ నమస్కారం. ఈరోజు బంగారం ధరలు మరి అదేవిధంగా వెండి ధరలు మార్కెట్లో ఏ విధంగా ఉందని తెలుసుకునే ముందు మొదటిసారి కనుక ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోలేని వాళ్ళు ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి ఆల్ ఆన్ నోటిఫికేషన్ మీద ట్యాప్ చేయండి. తద్వారా మేము పెట్టే ప్రతి ఒక్క లేటెస్ట్ అప్డేట్స్ అనేది పొందగలుగుతారు. ఇక ఈ వీడియోని లైక్ చేయండి. మీరు లైక్ చేసినట్లయితే మరిన్ని ఇన్ఫర్మేటివ్ వీడియోస్ అనేది మీ ముందుకు తీసుకురావడం జరుగుతుంది. ఇక ఏమాత్రం కూడా ఆలస్యం చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. అయితే బంగారం ధరలు అనేది ఇవాళ కాస్త తగ్గి మహిళలందరికీ కూడా ఊరట కలిగించిందని చెప్పుకోవాలి. అయితే హైదరాబాద్ అయిన మహానగరాల్లో అన్నింటిలో కూడా సిటీస్లో చూసుకున్నట్లయితే కనుక ఇప్పుడు ప్రస్తుతం ఐదు వందల రూపాయలు అయితే పతనమైంది. మరి దీంతో మరి బంగారం ధరలు అనేది మార్కెట్లో ఇరవై రెండు క్యారెట్ల బంగారం ధర కనుక గమనించినట్లయితే ఇందాక చెప్పినట్లు పది గ్రాములకు కానీ ఇప్పుడు అరవై మూడు వేల ఐదు వందల యాభై వద్ద అయితే కొనసాగుతుంది ఇరవై రెండు క్యారెట్ల బంగారం ధర. మరి ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం ధర మార్కెట్లో ఎలా ఉందనేది గమనించినట్లయితే కనుక ఇది ఐదు వందల యాభై రూపాయలు అయితే పతనం అవడం జరిగింది. మరి దీంతో ఇప్పుడు రేట్ అనేది డెబ్బై మూడు వేల ఆరు వందల తొంభై మార్క్ అయితే ఉందన్నమాట. మొత్తానికి ఏదేమైనా సరే పసిడి ధరలు అయితే ఈ విధంగా ఉండగా వెండి ధరలు మాత్రం ఇంకా ఎక్కువగా అయితే పతనం అవడం జరిగింది. మరి ఐదు వందలు ఐదు వందల యాభై రూపాయలు బంగారం ధరలు తగ్గినట్లయితే ఈ రోజు మాత్రం మార్కెట్లో వెండి ధరలు అనేది వెయ్యి రూపాయలు పతనం అవడం జరిగింది. మరి ఢిల్లీ మార్కెట్లో కూడా వెయ్యి రూపాయలు పతనం అయింది. మరి అదేవిధంగా హైదరాబాదు అలాగే సిటీస్లో కూడా మనకి వెయ్యి రూపాయలు అయితే వెండి ధరలు అయితే తగ్గింది కేజీ చొప్పున. మరి ఇప్పుడు ప్రస్తుతం కేజీ వెండి ధర మార్కెట్లో ఎలా ఉన్నదని గమనించినట్లయితే కనుక ఎనభై ఐదు వేల తొమ్మిది వందలు అయితే కొనసాగుతుంది ఢిల్లీ మార్కెట్లో. మరి మన హైదరాబాదు అలాగే మన తెలుగు రాష్ట్రాల్లో మార్కెట్లో చూసుకున్నట్లయితే ఎనభై తొమ్మిది వేల వద్ద అయితే మార్క్ అనేది ఉంది. మరి వెండి ధరలు కూడా బాగానే తగ్గింది. బంగారం కంటే ఎక్కువ ధరలు మాత్రం వెండి ధరే తగ్గింది ఈసారి.